హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం పాకం గారెలు ఎలా చేయాలో చూద్దాం. పాకం గారెలు చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. అలాగే దీనికోసం ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగానే అవసరం పడతాయి. ముందుగా ఇలాగా ఒక ఐదు ఇలాచీలు మనం తొక్క తీసుకుని ఇలా వేసుకుని అందులో ఒక స్పూన్ పంచదార వేసుకుని దంచుకుని ఇలాచీ పౌడర్ రెడీ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు బెల్లం పొడిని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగానే ముందు రోజు మనం పప్పు నానబెట్టుకుని ఇలా గారెల పిండిగా రుబ్బుకొని రెడీ చేసుకోవాలి. ఇవి ఉంటే సరిపోతుందండి మనకి ఈ బెల్లం గారెలు చేసుకోవడానికి. ముందుగా పొయ్యి మీద మనం గిన్నె పెట్టుకుని బెల్లం ఇలా వేసుకుని ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు నీళ్లు వేసుకుని ఇలాగా మరగబెట్టుకోవాలి. ఈ పాకం ఎలా ఉండాలంటే మనం గులాబ్ జాములకి తయారు చేసుకుంటాం కదండి పాకం, అలా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇవి బెల్లంతోనే బాగుంటాయండి, పంచదారతో అంత బాగోవు. సో తీపిగారెలు ఎప్పుడు కూడా బెల్లంతోనే తయారు చేసుకోవాలి. సో ఇలాగా కొద్దిగా చూసారా, తీగ పాకం కూడా అవసరం లేదు. కొద్దిగా దగ్గర పడిన తర్వాత కలర్ కోసం మనం ఒక రెండు కుంకుమ పువ్వు రెక్కలు, అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇలాచీ కూడా వేసుకుని ఇలాగా పాకం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పాకాన్ని మనం మళ్ళీ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా రద్దు అది ఉంటే కనుక కిందకు వచ్చేస్తుంది. సో పైన ఈ తేరిన పాకం అంతా కూడా ఇలాగ మనం గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ కళాయిలో మనం నూనె పోసుకుని బాగా మరిగిన తర్వాత ఈ గారెల్ని ఇలాగా వేసుకోవాలి. గారెలు చిన్న సైజే వేసుకోవాలండి, పెద్ద సైజు అయితే తినడం కష్టం అవుతుంది మనకి. ఒక్కసారికి ఎక్కువగా తినలేము, ఈ బెల్లం పాకం తీపిగా ఉంటుంది కాబట్టి. సో గారెల్ని ఇలాగా వేపుకోవాలి, మరీ ఎర్రగా కాకుండా ఇలాగా దోరగా వేపుకోవాలండి. సో ఇలా వేపుకుంటే మనకి గారెలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి అన్నమాట. సో ఇలా వేగిన ఈ గారెల్ని మనం ఈ పాకంలో ఇలా వేసి ముంచి మనం ఒక అరగంట గంట సేపు దాన్ని అలాగ వదిలేస్తే ఈ పాకం అంతటినీ కూడా ఈ గారెలు పీల్చుకుంటాయి అన్నమాట అండి. సో చూసారా, తర్వాత పిల్లలకి మనం సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట ఈ పాకం గారెలు. నేనైతే తక్కువగానే చేశానండి, చూసారా, అంటే మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి మరి తక్కువ చేశాను. చాలామంది ఇవి పెద్ద పెద్ద గిన్నెల బాణల్లో ఎక్కువ ఎక్కువ చేసుకుంటారండి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్లోని వాళ్ళు. చూడండి ఎంత జ్యూసీగా ఉంటుందంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, బాగా పీల్చుకుని చాలా జ్యూసీగా నోట్లో వేసుకుంటే మరి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మీరు చాలా సులువు కదా ఇది తయారు చేయడం. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈసారి. ఇలా పైన మనం డ్రై ఫ్రూట్స్ బాదం పలుకులతో ఇలాగ నేను బాదం పప్పు పొడితో ఇలాగా గార్నిష్ చేశాను. చూడడానికి చాలా యమ్మీగా కనబడుతున్నాయి కదా. ఇక చూడండి, జ్యూస్ చూసారా ఎలా కారుతుందో, చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ పక్కనున్నవి కారం గారెలండి, మామూలు గారెలు, అవేమో తీపి గారెలు అన్నమాట. చూడండి జ్యూస్. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.